నిజం చెప్పే ధైర్యం మనలో చచ్చిందా? కళ్ళ ముందు అన్యాయం కదలకుండా చూసిందా? గదిలో కూర్చుంటే ఎలా? గడప దాటాలంటే భయమా? KrimeScene తో ఇక భయం వద్దు, నువ్వే సాక్ష్యం, నువ్వే సైన్యం! నా ఫోను నా చేతిలో, కానీ బందీలానే ఉన్నా, ఒక అపాయం చూసినా, నోరు విప్పే సాహసం లేకున్నా, ప్రశ్నించే మనసున్నా, నా గోప్యతే ప్రశ్నై నిలిచింది, నేను చెబితే నాకే ప్రమాదమని మనసు బాధపడింది. క్షణంలో కదిలింది ఒక నమ్మకం, KrimeWatch నా తోడై నిలిచింది, గుర్తుపట్టకుండా నన్ను అనామకంగా పంపమంది. ఒక ఫోటో, ఒక వీడియో, అన్యాయంపై నా తొలి అస్త్రం, నా వివరాలు దాచింది, నా ఊరి భద్రతకు దారి చూపింది. నెమ్మదిగా భావోద్వేగ KrimeScene! నిజం చెప్పే ధైర్యం మనలో చచ్చిందా? కళ్ళ ముందు అన్యాయం కదలకుండా చూసిందా? గదిలో కూర్చుంటే ఎలా? గడప దాటాలంటే భయమా? KrimeScene తో ఇక భయం వద్దు, నువ్వే సాక్ష్యం, నువ్వే సైన్యం! అక్కడ ప్రమాదం, ఇక్కడ భయం, అంతటా హాజార్ పంటలు, చిన్న మంటైన చిగురుటాకునైనా చూసే అలజడులు. నా రిపోర్ట్ పంపాను, వెరిఫై అయింది. ఆ చీకటిని చీల్చే ఒక వెలుగు నా గుండెల నిండా నిండింది. త్వరగా వాళ్ళు కదిలారు, నా రిపోర్ట్ వలన ప్రాణాలు, ఆస్తులు కాపాడారు. మిస్సింగ్ అయి మనిషి కబురు అలర్ట్‌గా అందింది. ఒక ఊరి బిడ్డకు మరొక ఊరు తోడుగా నిలిచింది. సంగీతం పేరుతో ఆశతో. KrimeScene! KrimeScene!